గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది నామినేట్ పదవులు ఉన్నాయి కదా, ఆ పదవులు ఎవరికి ఇవ్వాలి అన్నది చంద్రబాబు నాయుడు గారు కసరత్తు చేస్తున్నారు. అలాగే ఎట్లా విభజించుకున్నారంటే వంద ప వంద ఉన్నాయనుకోండి, దానిలో థర్టీ పర్సెంట్ జనసేనకి, టెన్ పర్సెంట్ బీజేపీకి, సిక్స్టీ పర్సెంట్ టీడీపీకి అలా ప్లాన్ చేసి ఉన్నారు. అలాగే ఇప్పుడు నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇలాంటి వాటికి అక్కడ రైల్వే కోడూరు జనసేన అభ్యర్థులు ఎవరుంటే వాళ్ళు వాళ్ళకి ఇచ్చేలాగా, పక్కన ఉన్న కడప అయితే టీడీపీ ఎవరుంటే వాళ్ళు, అలాగా డిఫరెంట్గా ఇలా డివైడ్ చేసుకున్నారు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన వచ్చింది. నామినేటెడ్ పోస్టులు ఒక మీడియా సంస్థ చైర్మన్కి టీటీడీ చైర్మన్, అదే T V five chairman B R Naidu గారి పేరు ఆల్మోస్ట్ ఖరారైపోయింది. లాస్ట్ మూమెంట్లో ఆయన మీడియా నెక్స్ట్ టైం అది ఒక పార్టీకి సపోర్ట్ చేస్తాడు అన్న వేలో ఏమన్నా మిస్ అవుతే అవుద్ది, కానీ లేదు అంటే మాత్రం బిఆర్ నాయుడు కన్ఫర్మ్. అలాగే కళా వెంకట్రావు గారు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే నాగబాబు గారికి కూడా అవకాశం ఉంటే ఉండొచ్చు, అలా ఇవ్వాలని అనుకున్నారు. కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ బిఆర్ నాయుడికి కన్ఫర్మ్ అయిపోయింది. నామినేట్ పదవులు రేపు మంగళవారం ప్రకటించే అవకాశం ఉంది. టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు, డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా జీవి రెడ్డి, డిబేట్స్కి అది వస్తుంటాడు కదా ఆయన. అలాగే దేవినేని ఉమా గారు దేవినేని ఉమా గారు మైలవరం టికెట్ వసంత కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు కాబట్టి ఆయనకి ఆర్టీసీ చైర్మన్ ఇచ్చేలాగా, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఏపీఐఐసిసి చైర్మన్, అలాగే పట్టాభిరామ్ గారికి పౌర శాఖలు పౌర సరఫరా కార్పొరేషన్ అంటే గిడ్డంగు గిడ్డంగుల శాఖ కార్పొరేషను పట్టాభి గారికి ఇచ్చేలాగా, మాజీ మంత్రి పీతల సుజాతకి ఎస్సీ కమిషన్, అలాగే మ మరో మాజీ మంత్రి కిడారి శ్రావణ్ అరకు ఎమ్మెల్యే పోటీ చేసి రెండు వేల ప పంతొమ్మిదిలో డిపాజిట్ కూడా రా రాలేదు, ఆయనకి ఎస్టీ కమిషన్ చైర్మన్గా, అలాగే మూడు పార్టీలకి సరిసమానంగా ఇచ్చేలా మాల కార్పొరేషన్ చైర్మన్గా ప్రతిభా భారతి కుమార్తె గ్రీష్మ, మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా వాసం మునియా పేర్లు ఖరారైనట్టు తెలుస్తుంది. అలాగే రాష్ట్రంలో తొంభై తొంభై కార్పొరేషన్లు ఉండగా వాటి చైర్మన్లు అందుబాటులో ఉన్న నెంబర్లు కలిసి వంద పోస్టుల్లో ఒకేసారి తీసుకునే ఆలోచన. అంటే వ్యవసాయ శాఖ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఆల్రెడీ వైసీపీ వెళ్ళిపోయిన వెంటనే అక్కడ రిజైన్ చేసేసారు. ఆ పోస్టులు ఇప్పుడు వ్యవసాయ శాఖ చైర్మన్ కానీ, గిడ్డంగుల చైర్మన్ కానీ, అలాగే పౌరశాఖ చైర్మన్ కానీ, పౌర సరఫరా శాఖ చైర్మన్ చింత ప్రభాకర్ ఆయన ఆయన అంగన్వాడీలకి అది హెడ్గా ఉండేవాడు, ఆయన కూడా వెళ్ళిపోయాడు. ఆ చైర్మన్ కానీ ఇవన్నీ కూడా టీడీపీ జనసేన కలిసి తీసుకున్నారు. అలాగే టీడీపీ జనసేన జనసేనకి థర్టీ పర్సెంట్, టీడీపీకి అరవై పర్సెంట్, అలాగే టెన్ పర్సెంట్ ఏమో బీజేపీ, ఇలా మూడు డిసైడ్ అయ్యారు. అలాగే ఇంకొకటి గల్లా జయదేవ్ గారికి, గుంటూరు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల పద్నాలుగులో ఎంపీగా పోటీ చేయనప్పుడు ఆయన చంద్రగిరిలో ఉన్న అమరాన్ బ్యాటరీ ఫ్యాక్టరీని హైదరాబాద్ తీసుకెళ్ళిపోయారు. ఆయన ఇబ్బందులు పడుతున్నారని ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నారు. తప్పుకున్నాక ఆయన ప్లేస్లో కూటమి సర్కారు కీలక బాధ్యతలు అప్పగించింది. నామినేటెడ్ పదవులు భర్తీ చేయడానికి ఆయన పేరు కూడా పరిశీలించినారు. గల్లా జయదేవ్కి ఏపీ ఈ ఏపీకి సంబంధించి ఢిల్లీలో సభ్యుడిగా ఉంటాడు కదా, ఆయన పేరు అధికార ప్రతినిధి గల్లా జయదేవ్ అధికార ప్రతినిధిగా ఇచ్చే అవకాశం ఉంది. త్రిబుల్ ఆర్కి కూడా అవకాశం ఉంది అది, కానీ గల్లా జయదేవ్ గారికి ఇస్తారు. ఎందుకంటే త్రిబుల్ ఆర్ గారు ఎంపీ కాదు కాబట్టి గల్లా జయదేవ్ గారికి ఇస్తారు. బిఫోర్ కంభంపాటి చేసేవారు, ఇప్పుడు గల్లా జయదేవ్ గారికి ఈ పదవి అవకాశం ఉంది. అలాగే ఢిల్లీ అధికార ప్రతినిధి. అలాగే నాగబాబు గారికి కూడా టీటీడీ చైర్మన్ అవకాశం ఉంది, కానీ BR నాయుడు గారికి కన్ఫర్మ్ అయిపోయింది అది.